mepma ఆర్పీల ముందస్తు అరెస్టు వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన ధర్నాకు బయలుదేరారు. mepma ఆర్పీలను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. ధర్నాకు వెళ్లడానికి శుక్రవారం ఉదయం కామారెడ్డి బస్టాండ్కు చేరుకున్న వీరిని పోలీసులు అడ్డుకుని స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఆర్పీల సంఘ జిల్లా అధ్యక్షురాలు భారతి మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్ల సాధనకు ధర్నాకు వెళ్తున్నామన్నారు. పోలీసులు తమను అరెస్ట్ చేయడం శోచనీయమని వాపోయారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పరిశీలించి వెంటనే వేతనాలు పెంచాలని కోరారు.
పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ mepma ఆఫీస్లో 2007 నుంచి మా ఆర్పీలుగా పనిచేస్తున్నాము. గత ప్రభుత్వం నుంచి ఏ సర్వే చేసినా మేము వాళ్ళు చెప్పిన సంఘాలకు, సంఘాల బలోపేతం, సంఘాలకు లోన్లు ఇప్పించడం, సంఘాల పని చేస్తున్నాం. అక్కడ నుండి మున్సిపల్లో ఏ సర్వే వచ్చినా దాన్ని చేస్తున్నాం. సర్వేలు ప్రతి ఒక్క సర్వే, ఈ సర్వే చెప్పిన ప్రతి సర్వే సంఘాలకు వారధిగా మేము పనిచేస్తున్నాము. కుటుంబ సర్వే నుంచి స్టార్ట్ చేస్తే ధరణి survey, corona survey, vaccine survey, ప్రజాపాలన సర్వే, హరితహారము, వికలాంగుల ఒంటరి మహిళా సంఘాలు, నిరాశ్రయుల సర్వే, స్ట్రీట్ వెండర్ సర్వే, కిషోర బాలికల సర్వే, బడి బయట పిల్లల సర్వే చేస్తున్నాము. కొత్త సంఘాల ఏర్పాటు ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి గత ప్రభుత్వంలో ఈ సర్వేలన్నీ చేసి సక్సెస్ చేసినాము. అప్పుడు కూడా మేము కేటీఆర్ గారిని కానీ కేసీఆర్ గారిని కానీ రిక్వెస్ట్గా మా వేతనాలు సరిపోతలేవు, మేము ఇంత పని చేస్తున్నాం, వేతనాలు సరిపోతలేవు, పెంచండి సార్ అని అంటే ఆ ప్రభుత్వంలో మమ్మల్ని గుర్తించి ఫస్ట్ 2000 చేసిర్రు, తర్వాత 4000 చేసిర్రు, ఇప్పుడు 6000 చేసిర్రు. ఈ 6000 నుంచి మాకు జీతం సరిపోతలేదు. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో సరుకులు కానీ ఏది కొనాలన్నా మాకు ఉంది రెంటే ఒక 3000 నుంచి 10,000 దాకా ఉన్నది. ఆ రెంట్ కట్టుకునే పరిస్థితిలో కూడా మేము లేము. ప్రతి నెల మాకు సాలరీ కూడా రాదు, ఎవ్రీ నెల నెల రాదు, 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి కూడా సంఘాల బలోపేతం చేయాలి, సంఘాల సర్వే చేయాలి. రీసెంట్గా వచ్చిన ప్రజాపాలనలో కూడా మేము అందరం పాల్గొని ఆ సర్వే కూడా సక్సెస్ చేసినాము. ఇందిరా మహిళా క్యాంటీన్ శక్తి క్యాంటీన్ పెట్టియాలంటే ప్రతి ఒక్కరితో పెట్టించి అది సక్సెస్ చేసినాము. ప్రజాపాలనలో Indira Mahila Shakti దాంట్లో కాకుండా ఇప్పుడు మన సర్వే చేసింది, కుటుంబ సర్వే చేసినాం, బీసీ సర్వే కూడా మేమే చేసినాం. అది టీచర్ చేయాల్సిన పని మాతోనే చేపించారు, చేసినాం, అయినా చేసినాం. మాకు ఇప్పటి వరకు గత 7 నెలల నుంచి వేతనాలు రాలేదు. ఆ రాకున్నా కానీ గడ్డు పరిస్థితిలో కూడా మేము సర్వేలు చేసుకుంటూ పోతూ ఈ ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇస్తూ పోతున్నాం. ప్రతి మంత్రి గారికి, ప్రతి ఎమ్మెల్యే గారికి, ప్రతి వాళ్లకు అసెంబ్లీలో మా గురించి మాట్లాడండి సార్ అని ప్రతి మంత్రి వాళ్లకు మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు మా గురించి మాట్లాడిన నాదుడే లేరు. కాబట్టి మాకు జీతాలు లేవు, ఎట్లా బతకాలి మేము? మా పిల్లలు ఉన్నారు, పిల్లల చదువులు మేము గవర్నమెంట్ స్కూల్లో వేసే పిల్లల్ని చదివిపిస్తున్నాం. మాకు అంత స్తోమత లేదు, ప్రైవేట్లో చదివిపించే అంత స్తోమత మాకు లేదు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలే పిల్లలు చదువుతున్నారు. కానీ ఇల్లు గడవాలంటే మాకు జీతం రావాలి. కాబట్టి గత 7 నెలల నుంచి మాకు జీతాలు రాలేదు. ఆ జీతాల కోసం ఒకటి మాకు మున్సిపల్ నుంచి బాగా వెట్టి చాకిరీ చేపిస్తున్నారు. ప్రతి సర్వే మున్సిపల్ చేసిన సర్వే కూడా మాతోనే చేపిస్తున్నారు. ఆ సర్వేలు ఎందుకు చేస్తున్నారంటే చేయాలనుకుంటే వేయండి అమ్మా, లేదంటే ఇంట్లో కూర్చోండి అని బెదిరిస్తున్నారు మాకు. మీ జాబులు వీకేస్తాం, మీరు అవసరం లేదని మాకు బెదిరించి మరీ పని చేపిస్తున్నారు. ఇది వెట్టి చాకిరీ కిందనే అనుకుంటున్నాం మేము. చేయాల్సిన జాబ్ చార్ట్ అనేది మాకు ఇంతవరకు రాలేదు. ఈ జాబ్ చార్ట్లో ఏ పని చేయాలి, ఎవరు చేయాలి, ఎక్కడ చేయాలి అని ఉంటది. ఆ జాబ్ చార్ట్ కూడా మాకు ఇంతవరకు రాలేదు. అడ్డమైన చాకిరీ మాతో చేపిస్తున్నారు. ఈ చాకిరీల వల్ల సరే చాకిరీ చేయడానికి మేము రెడీగా ఉన్నాం, కానీ మాకు వేతనాలు 6,000 ఉన్నది. 6,000లో ఎంతమంది బతుకుతారో ఒకసారి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము. ఎంతమంది బతుకుతారో ఆ ప్రభుత్వాన్ని సమాధానం చెప్పమనండి. చెప్తే మేము 6,000లో మేము చేస్తాం. లేదు మాకు 15,000 నుంచి 25,000 వరకు సాలరీ కావాలని డిమాండ్ చేయడానికి ఈరోజు mepma ఆఫీసు, ఎండి ఆఫీసు ముట్టడి చేయడానికి వెళ్తున్నాం. వెళ్ళే వాళ్ళని ఇక్కడ హౌస్ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో మా ఆర్పీలను అందరినీ కూర్చోబెట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. మేము పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో గత 12 సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. మాతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. సంఘాలకు మేము బుక్స్ రాయడం, లోన్లు ఇప్పించడం ఇదే పనిగా మాకు మొదట్లో ఉండే, కానీ ప్రభుత్వం ఇప్పుడు ప్రతి ఒక్క పని మాతోటి చేయించుకుంటున్నది. సర్వేలు కానీ ఇతర పనులు, తడి చెత్త, పొడి చెత్త, జ్వర సర్వే, ప్లాస్టిక్ నివారణ, కంటి వెలుగు, బతుకమ్మ చీరల పంపిణీ, ప్రతి ఒక్కటి కుటుంబ సర్వే, ఇవన్నీ సర్వేలు మాతో చేయించుకుంటున్నాయి. కానీ మా కడుపు చూడట్లేదు, మా వేతనాలు పెంచట్లేదు, మా జీతాలు గత 7 నెలలుగా రావట్లేదు. జీతాలు అడిగితే మీరు పని చేస్తారా మానేసుకుంటారా అనే చెప్తున్నారు తప్ప మరి మీకు జీతాలు ఇస్తామమ్మా పెంచుతామని ఏనాడు ఎవరు చెప్పట్లేదు. ఎమ్మెల్యేకు, మంత్రులకు, మంత్రి వాళ్ళకి లెటర్లు కూడా ఇచ్చినాము. కాకపోతే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. మన సీఎం గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. తను కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. కావున మాకు జీతాలు పెంచాలని, పెండింగ్ జీతాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాము. ఈ వెట్టి చాకిరీ ఆపాలని మా ఆర్పీల సంఘం నుంచి అందరం కోరడం జరిగింది.
పరిగణించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
జీతం కూడా మాకు 6,000 సరిపోవడం లేదు. ఇప్పుడు పెరిగిన ధరల దాన్ని బట్టి చూస్తే మాకు 6,000 సరిపోవడం లేదు. 16 నుంచి 26,000 జీతం వరకు పెంచాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కనీస వేతనం 16,000 నుంచి 26,000 చేయాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
నేను దాన్ని చెప్తున్నాను.
దయచేసి రేవంత్ అన్న మా జీతాలు పెంచాలని మా ఆర్పీలు కోరడం జరుగుతుంది. మీకు
మా కష్టాలను మీకు చెప్పుకుంటున్నాం.
మా కష్టాలు, మా బాధలు మీకు విన్నవించుకోవడం జరుగుతుంది. కాబట్టి మా జీతాలు పెంచాలని, మమ్మల్ని ఆదుకోవాలని మా యొక్క విన్నపం.